Welcome to R5TV news. Lok Sabha panel speaker, Bapatla parliament సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్, రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్లు కలిసి అద్దంకి మండలం పరిధిలోని ముంత తుఫాను కారణంగా నష్టపోయిన ప్రాంతాలను సందర్శించారు. కోటికలపూడి, కుంకుపాడు గ్రామాల్లో తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న వ్యవసాయ పంట పొలాలను ఎంపీ, మంత్రి బృందం పరిశీలించింది. నష్టపోయిన రైతులను పరామర్శించి వారికి ప్రభుత్వం తరపున పూర్తి అండగా ఉంటామని, తగిన సహాయం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ పర్యటనలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఎక్కువ డ్యామేజ్ అయిపోయినట్టే, కంప్లీట్ డ్యామేజ్ అని రాసుకోవాలి వాళ్ళు.
అది కాదు, అయిపోయింది.
మొత్తం ప్రతి కాయకి ఇలా వచ్చేసింది.
ఇవేమి పురుగేనా? అదే రాయమంటున్నాం, రాయమంటున్నాం అదే. ఎన్ని ఎకరాలు ఉంది మన ముస్తాన్? ఎన్ని ఎకరాలు ఉంది? 3120 ఎకరాలు. ఏది ఈ మండలమా?
పోయి వాటర్.
చూడు, మరి మనం ఏం చేస్తారంటే మేము ముచ్చట రాస్తారు, కొద్ది బాగుంటుంది. లోపల పొల్లు ఉందనుకో, అదే గింజలో బలం ఉండదు, బలం ఉండదు, రేటు ఉండదు.
మిరప తక్కువ సార్, పొగాకు వేస్తున్నారు.
ఇటువంటి.